Denduluru నియోజకవర్గ Congress party incharge Dvrk Chowdary Congress పార్టీకి రాజీనామా చేశారు. తన రాజీనామా పత్రాన్ని ఏపీ పీసీసీ చీఫ్ sharmila కు పంపిస్తున్నట్లు dvrk chowdary తెలిపారు. yssharmila నియంత పోకడలు నచ్చక పార్టీ మారుతున్నట్లు dvrk chowdary చెప్పారు. congress పార్టీకి రాజీనామా చేసిన వారిలో డివిఆర్‌కె చౌదరితో పాటు denduluru నియోజకవర్గానికి చెందిన పలువురు congress ముఖ్య నేతలు కూడా ఉన్నారు.
ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రద్దు చేసుకుంటాం జరుగుతుంది.
సార్, తర్వాత మీ రాజకీయ
నెక్స్ట్ భవిష్యత్తు ఏంటి సార్?
రాజకీయ భవిష్యత్తు ఏంటి సార్? మీరు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు? ఏ పార్టీలోకి వెళ్ళదలుచుకున్నారు?
రాజకీయ భవిష్యత్తు అంటే ఇప్పుడు వరకు నిర్ణయం తీసుకోలేదు. అలాగే ప్రాథమిక ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పార్టీ నుంచి కూడా మనకి ఆహ్వానాలు అందినాయి. అలాగే ప్రతిపక్ష పార్టీ నుంచి కూడా ఆహ్వానాలు అందినాయి. రెండు రోజుల్లో ఇటు వాళ్ళతో మా కార్యవర్గం మొత్తంతో కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటాం.
రాజకీయ పార్టీలు అంటున్నారు, పార్టీ పేర్లు చెప్పండి సార్.
వైఎస్ఆర్ పార్టీ నుంచి కూడా why YSRCP party నుంచి కూడా ఈరోజు పొద్దున్న మనకి పిలుపు రావడం జరిగింది. అలాగే మన తెలుగుదేశం పార్టీ నుంచి కూడా పిలుపు రావడం జరిగింది. జనసేన పార్టీ నుంచి కూడా పిలుపు రావడం జరిగింది. కాబట్టి ముందు అసలు కార్యాచరణ అనేది మా కార్యకర్తలందరితో కూడా కూర్చుని మాట్లాడుకుని రెండు రోజుల్లో ఈ విషయాన్ని తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు మీకు సీటు రాలేదని మీరు రిజైన్ చేస్తారా?
సార్, అది ఒక ఈరో ఈ రోజున అసెంబ్లీ సీట్ రాలేదనో లేకపోతే మనకి ఇప్పుడు వెళ్ళే పార్టీలో అసెంబ్లీ సీటు మళ్ళీ మనకి ఇస్తారనో అయితే కాదు. congress పార్టీ సిద్ధాంతం నచ్చి congress పార్టీ కోసం మనం వర్క్ చేశాను. ఆ రోజున కూడా అసెంబ్లీలో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి పోటీ చేయమన్నప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిదిలో గెలుస్తాననే ఆశ కానీ ఆ రోజు ఉన్న పరిస్థితి కానీ లేదు. కేవలం పార్టీ కోసం మాత్రమే నేను కష్టపడి పోటీ చేయడం జరిగింది. అలాగే ఇవాళ కూడా అంతే, ఏ పార్టీలోకి వెళ్ళినా నా వంతు కృషి చేసి పార్టీని అభివృద్ధి చేసే విధానంగా నడుచుకుంటానే కానీ పార్టీలో ఈ పదవి కావాలి, ఈ లేకపోతే సీట్ ఇస్తేనే పార్టీలో ఉంటాననే ఆలోచన నాకు ఎప్పుడూ లేదు, ఇప్పుడు కూడా కొత్తగా లేదు. ఇప్పుడు ఆవిడ మీద నింద అనేది కాకుండా ఇప్పుడు జరిగే పరిస్థితులన్నీ కూడా ఒక ప్రాంతీయ పార్టీ విధానంగా జరుగుతాయి.